హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు Healthy breakfast చేసుకుందామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇటు హెల్త్ పరంగాను ఇటు టేస్ట్ పరంగాను చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు రాగి పిండి, గోధుమ పిండి, జొన్న పిండితోటి మనము ఊతప్పం తయారు చేసుకుందాము. ఈ ఊతప్పం చాలా చాలా మూడు రకాల పిండ్లు తీసుకున్నాం కదా. ఈ మూడు రకాల పిండ్లకి మనము ఈ ఉల్లిపాయ తరుగు పెట్టుకున్నాము, తర్వాత పచ్చిమిరపకాయ తరుగు పెట్టుకున్నాము, కరివేపాకు తరుగు, తర్వాత కొత్తిమీర తరుగు పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఎలా కలుపుకోవాలో చూద్దాము. చూడండి, ఒక బౌల్ తీసుకుని మనం తీసుకున్న పిండ్లు జొన్న పిండి వేస్తున్నాను, తర్వాత రాగి పిండి వేస్తున్నాను, తర్వాత గోధుమ పిండి వేస్తున్నాను. వీటిల్లోకి మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, పచ్చిమిరపకాయ తరుగు, తర్వాత కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, 2 స్పూన్లు జీరా, దీనికి తగినంత సాల్ట్, ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు చక్కగా కొంచెం వాటర్ వేసుకుంటూ ఇది కొంచెం లూజుగా కలుపుకోవాలన్నమాట. చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చూడండి ఇలా కలుపుకున్నాను. కొంచెం లూజ్గా కూడా కలుపుకోవచ్చు. ఇదిగో ఈ మాదిరిగా కలుపుకోవాలన్నమాట. ఈ ఊతప్పము మనకి నెరుపుకుంటానికి వీలయ్యేలాగా కూడా చక్కగా మనము లూజ్ చేసుకోవాలి. పిండి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఊతప్పం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ప్యాన్ వేడైపోయిందండి. ఇప్పుడు కాస్త ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు మనము అన్ని పిండ్లు కలిపి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా. ఈ మాదిరిగా ఈ లూజ్ ప్రకారంగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఊతప్పం వేస్తున్నాను. మనం చిన్నదిగా కావాలనుకుంటే చిన్నదిగా వేసుకోవచ్చు, పెద్దదిగా కావాలనుకుంటే పెద్దదిగా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు అన్నమాట. కాస్త ఆయిల్ వేస్తున్నానండి. వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే నేను వేస్తున్నాను.
చూడండి, కొంచెం కాలిన తర్వాత మనం ఇలా చుట్టూ ఇలా తిప్పుకుని మళ్ళీ తిరగేసుకోవాలన్నమాట. రెండో వైపు కూడా కాస్త కాల్చుకుందాము. చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు తీసి ప్లేట్లో వేసేసుకుందాము. ఇప్పుడు అలాగే మన దగ్గర ఉన్న పిండి మొత్తం కూడా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ వేసేసుకోవచ్చు. ఎక్కువ పలచగా చేయకూడదు, ఇలా నెరుపుకోవాలన్నమాట. కొంచెమే నెరుపుకోవాలి. కాస్త ఆయిల్ వేసుకోవాలి. రుచికరమైన మనకు ఊతప్పం రెడీ అయిపోయిందండి. ఇది ఆవకాయతోటి కానీ అల్లం చట్నీతో కానీ తిన్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మాత్రం ఆవకాయ చట్నీ పెట్టాను. ఈ ఆవకాయ చట్నీతోటి మేము తింటామండి. ఇట్లా ఈ ఊతప్పం మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.